మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. మీ తమరణ సత్యనారాయణ, మాజీ సర్పంచ్, వెలమకొత్తూరు మరియు తుని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ అభివృద్ధి కమిటీ సభ్యులు. జై యనమల, జై జై దివ్యమ్మ. మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. యాదాల రామకృష్ణ గారు, సత్యదేవ హ్యాచరీస్ మరియు యాదాల సతీష్ గారు, Secretary, All India Fish Hatcheries Association.
ప్రతి నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్కును ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. గజపతి నగరం నియోజకవర్గ పరిధిలోని బొండపల్లి మండలం కొండకిండాం గ్రామంలో సుమారు 57.49 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న ఎంఎస్ఎంఈ పార్కుకు ఆయన శంకుస్థాపన చేశారు. తొలి దశలో 17.80 కోట్లతో సుమారు 25 ఎకరాల్లో ఈ పార్కును అభివృద్ధి చేయనున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఇదొక సువర్ణ అవకాశమన్నారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులను అభివృద్ధి చేసి పరిశ్రమల స్థాపనకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. పరిశ్రమకు అవసరమైన స్థలాన్ని అందించడంతో పాటు సబ్సిడీలు, బ్యాంకు రుణాలు, మార్కెటింగ్ అవకాశాలు, ఇతర రాయితీలు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్పారు. రాష్ట్ర MSME development corporation chairman Shivashankar Prasad, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మీరందరూ పారిశ్రామికవేత్తలుగా మారండి, మీరు ఎదగండి, 10 మందికి ఉపాధి ఇవ్వండి, ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందించండి. ప్రభుత్వం తీసుకున్నటువంటి పాలసీని ఘన విజయం చేయండి కోరుకుంటూ మరొకసారి మనసారా అభినందిస్తున్నాను అమాత్యుల వారికి. Thank you, thank you very much.
MSME corporation chairman Shivashankar గారికి కూడా రుణాల రూపంలో ఇక్కడ ల్యాండ్ తక్కువ రేటుకి ఇచ్చి వాళ్ళతో రుణం, బ్యాంక్ రుణం ఇప్పించి దగ్గరుండి ఏదైనా పెట్టుకోవాలనుకుంటే, ఇప్పుడు మనకి సుమారు చెప్పాలంటే ఇండస్ట్రీస్ అంటే మనం ఏదో అనుకుంటాం, ఏదో తయారు చేసుకుంటాం అనుకుంటాం. మనం పండించే పంటనే నీట్గా ప్యాక్ చేసి మార్కెట్లో అమ్మే పరిస్థితి కూడా మనం చేసుకోవచ్చు. అదే ఒక ఇండస్ట్రీ. మనం పెసలు పండిస్తున్నాం, మినుములు పండిస్తున్నాం, రైస్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాం మనం? ఎవరో దళారులకు అమ్ముతున్నాం. అలా కాకుండా మనమే చిన్న యూనిట్ పెట్టుకొని ఆ యూనిట్ లోని ప్రాసెస్ చేసి మనమే బయటికి అమ్మే పరిస్థితి, షాపులకు అమ్మే పరిస్థితి కూడా అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే మనం వాడుతున్న వస్తువులు చాలా వరకు పక్క రాష్ట్రాల నుంచి రావచ్చు, దేశ విదేశాల నుంచి రావచ్చు. మనం వాడుతున్న వస్తువులు మనమే ఉత్పత్తి చేసుకోగలిగితే అదే ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ.
ఎందుకంటారంటే మనందరం అందరూ చెప్తున్నట్టుగా ఇండస్ట్రీస్ అంటే ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకుంటారు, మనకి మన ఆ స్థాయి కాదని మనకు మనం తక్కువ చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు బ్యాంకు అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తుంది, ప్రభుత్వం అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తుంది. ఇక్కడ నాంది పలుకుతున్నాము. మన నియోజకవర్గంలో కూడా ఒక పార్కు డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం వచ్చింది. అది కూడా గౌరవ చైర్మన్ గారు చెప్పినట్టుగా మనం ఆదర్శపూర్వకంగా దీన్ని డెవలప్ చేసి ఇండస్ట్రీ స్టార్ట్ చేసే విధంగా ఒక సంవత్సరం వ్యవధిలో సార్ ఖచ్చితంగా ఈ పార్క్ డెవలప్మెంట్ అవుతుంది. ప్లస్ ఇక్కడ ఇండస్ట్రీస్ నెలకొల్పడానికి కూడా శంకుస్థాపన కూడా అయ్యే పరిస్థితి మేము కల్పించడానికి పూర్తి స్థాయిలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. మనలో యువకులకు కూడా చాలా మందికి మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. క్లాసెస్ పెట్టి ఎవరైనా ఇండస్ట్రీస్ పెడతానంటే ఎలా పెట్టచ్చు, ఏ రకంగా పెట్టచ్చు అని ఒక ట్రైనింగ్ క్లాసులు ప్రతి మండలంలో కూడా పెట్టే పరిస్థితి కూడా ఈరోజు మేము తయారు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా మంది యువకులు నిరుద్యోగాలకు ఉద్యోగాల కోసం వస్తున్నారు. వాళ్ళు మేము వ్యాపారవేత్తల కింద తయారు చేయడానికి కొంత సమయం కేటాయించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు పెట్టుకునే వ్యాపారం ఏదన్నా కూడా పూర్తి స్థాయిలో సహకారం చేసే విధంగా మేము కార్యాచరణ చేస్తున్నాము. రాష్ట్ర అభివృద్ధి చాలా అవసరమని ఈరోజు రాష్ట్ర అభివృద్ధి పట్ల చాలా కూలంకషంగా చాలా చర్యలు తీసుకుంటున్నారు. అందులో మొదటి చర్య ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్. దానికి మనం ఇక్కడ నాంది పలుకుతున్నాము. మన నియోజకవర్గంలో కూడా ఒక పార్కు డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం వచ్చింది. అది కూడా గౌరవ చైర్మన్ గారు చెప్పినట్టుగా మనం ఆదర్శపూర్వకంగా దీన్ని డెవలప్ చేసి ఇండస్ట్రీ స్టార్ట్ చేసే విధంగా ఒక సంవత్సరం వ్యవధిలో సార్ ఖచ్చితంగా ఈ పార్క్ డెవలప్మెంట్ అవుతుంది. ప్లస్ ఇక్కడ ఇండస్ట్రీస్ నెలకొల్పడానికి కూడా శంకుస్థాపన కూడా అయ్యే పరిస్థితి మేము కల్పించడానికి పూర్తి స్థాయిలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.